హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను టెంపుల్లో గాజులు అలంకరణకి అన్నీ కరెక్ట్గా సెట్ చేసి పెట్టొచ్చానండి. అంటే టెంపుల్లో రేపు అమ్మవారికి శ్రావణ మాసంలో గాజులతోటి అలంకారం చేస్తారంట. అందుకోసం గాజులన్నీ కలర్స్ అన్నీ సపరేట్ చేసి పెట్టమని చెప్పి అక్కడ నన్ను పూజారి అడిగాడు. సరే, నేను అక్కడే ఉన్నాను కాబట్టి నాకు ఈ అవకాశం దొరికిందని ఎంతో గొప్పగా సాయంకాలం రమ్మని చెప్పాడు. కానీ నేను మధ్యాహ్నం ఇప్పుడే చేసేస్తాను ఇవ్వండి అని చెప్పి అన్నీ పెట్టేసి ఇంటికి వచ్చానండి. ఈ విధంగా అన్నీ జోడించాలి. అంటే ఒక్కొక్క కలర్స్ మనము సపరేట్ సపరేట్గా పెట్టి పెడితే వాళ్ళకి ఈజీగా ఉంటుంది దండలు కట్టుకునేదానికి. అందుకోసం నన్ను ఆ విధంగా జోడించి పొమ్మని చెప్పాడు. సరే అని చెప్పి నేను ఇంకొక ఆమె కూడా జత చేరింది అక్కడ, ఆమె కూడా వచ్చింది ఆ టైంకి. సరే నేను కూడా చేస్తానంది. ఓకే, ఎవరైనా చేయొచ్చండి, దేవుడి కార్యం కాబట్టి మనం అక్కడ ఉంటే ఆ కార్యం మనల్ని ఆ దేవతే చేయమని చెప్పిందేమో నాకైతే తెలియదు. అటువంటి కార్యాలు సేవలు చేయడం ప్రతి ఒక్కరికి చాలా మంచిది. అది అందరికీ దొరకదు, దొరికితే వాళ్ళ అదృష్టంగా నేను భావిస్తాను. తప్పకుండా ఇటువంటి సేవల్లో మీరందరూ పాల్గొనాలని, మీకు కూడా ఒక అవకాశం రావాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. కానీ నాకు ఈ అవకాశం ఆ తల్లి ఇచ్చినందుకు నేను ధన్యురాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే రేపు అలంకారం కూడా పెడతాను. గాజులతోటి అలంకారం అమ్మవారిని ఎలా చేస్తారనేది మీకు రేపు నేను ఆ వీడియో కూడా పెడతాను. ఇది లోపల టెంపుల్ అండి. ఆ లాస్ట్లో ఉండేదే అమ్మవారి గుడి. ఉండనా, బాయ్.